భారతదేశ స్వాతంత్రోద్యమ సమయంలో దేశం కోసం తన జీవితాన్ని త్యాగం చేసిన గిరిజన యోధుడు బిర్సాముండా చరిత్రలో చిరస్మరణీయులుగా నిలుస్తారని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ తెలిపారు. ఇవాళ ఉదయం అనంతపురం కలెక్టరేట్లోని రెవెన్యూ భవనంలో జిల్లా గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన జన్ జాతీయ గౌరవ్ దివస్ కార్యక్రమంలో భాగంగా ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు భగవాన్ బిర్సాముండా 150 జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి జిల్లా కలెక్టర్ ఆనంద్తో పాటు రాష్ట్ర ఎస్టీ కమిషన్ సభ్యులు వెంకటప్ప, టీఆర్ఓ మలోలా తదితరులు అధికారులు జయంతి వేడుకల్లో పాల్గొని ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా తొలుత జ్యోతి ప్రజ్వలన చేసి బిర్సాముండా చిత్రపటానికి నివాళులర్పించారు. గిరిజన గురుకుల పాఠశాల విద్యార్థిని బృందం ఆధ్వర్యంలో సాంప్రదాయ గిరిజన స్వాగత నృత్య ప్రదర్శనలు జరిగాయి.
పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఇట్లా, అంటే ఎక్కడైతే ఎస్టీ ట్రైబల్ పాపులేషన్ ఉన్న జిల్లాలన్నింటిలో కూడా జనజాతీయ గౌరవ దివస్ అని చెప్పి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అదే కాకుండా నాకు కూడా లాస్ట్ ఒక 8 సంవత్సరం ఆంధ్రాలో పనిచేసినప్పుడు రెండు చోట్ల యుఐటిడిఏగా పనిచేయడానికి అవకాశం దొరికింది. వెస్ట్ గోదావరి జిల్లాలో, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లాలో కూడా. చాలా వరకు ఎస్టీ సమస్యలు అంటే అలా ఆ ఏరియాలో షెడ్యూల్డ్ ఏరియాస్ కాబట్టి అలాంటి కొన్ని రకాల సమస్యలు చూసుకోవడానికి అవకాశం దొరికింది. కొన్ని సమస్యలు సాల్వ్ చేయడానికి కూడా అవకాశం దొరికినాయి. దాని కాకుండా నెల్లూరులో కూడా జిల్లా కలెక్టర్గా చేసినప్పుడు అక్కడ ఎరుకుల యానాది కమ్యూనిటీలో కొంతవరకు ఆధార్ కార్డులు లేని సమస్యలు, అదే రేషన్ కార్డులు అలాంటివన్నీ కొన్ని ఇష్యూస్ తెలుసుకోవడం జరిగింది.